అన్న, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి అభివృద్ధి వేలో చూసుకోండి, ఎవరున్నదో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుంది అనుకోవచ్చు.
అభివృద్ధి అంటే పోయిన గవర్నమెంట్కి ఇంకొక 5 years chance ఇచ్చింటే అభివృద్ధి జరుగుతుంది. అదైతే పక్కా.
కానీ ఆంధ్రప్రదేశ్లో గతంలో నిజంగానే లిక్కర్ స్కామ్ జరిగిందని మాట్లాడుతున్నారు, నిజమేనా?
మేబీ జరిగిండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
చూస్తుంటే pawan kalyan గారు విషయానికి వస్తే ఆయన పరిపాలనకు దూరంగా ఉంటున్నారు, అంటే ప్రజల్లో ఉండలేదని కూడా మరి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఉంటున్నారు, ప్రజల్లో ఉంటున్నారు.
ఇప్పుడు ఏవైతే ఇచ్చిందో కూటమి ప్రభుత్వం ఆ పథకాలను అన్నింటిని కూడా అమలు చేస్తుందా?
లేదు,
గత ప్రభుత్వం
గత ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చింది.
చూస్తుంటే నారా లోకేష్ గారు రెడ్ బుక్ మీద మీ ఒపీనియన్ ఏంటో తెలుసుకోవచ్చు అన్న?
రెడ్ బుక్ అనేది అది ఒక రెడ్ బుక్ అనేది అదొక వేస్ట్ అనుకుంటాను నాకు తెలిసి.
అభివృద్ధిలో నారా చంద్రబాబు గారి కోసం ఏం చెప్తారు?
చేయాలైనా డెవలప్మెంట్, ఇంకా డెవలప్మెంట్ చేయాలి, చేయాలి.
చేయాలి. ఆంధ్రప్రదేశ్లో నిజంగానే అక్రమం పెరిగిందా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
అక్రమం అంటే ఇంకా చూడాలి, ఇంకా టైం ఉంది కదా, చూడాలి.
అంటే అరాచకాలు పెరిగినాయని మాట్లాడుతున్నారు కదా వైసీపీ నాయకులు.